ఈరోజు విష్ వెంకట గారు అకాల మరణం వచ్చింది అందరికీ బాగా చెప్పాలి వెంకట్తో నాకు ఇరవై సంవత్సరాల పరిచయం ఉంది ఆది సినిమా నుంచి నేను కలిసి నటిస్తుంది ఆది సినిమాలో అప్పుడు నేను నేను కొత్త తను కొత్త ఇంట్రెస్ట్ అయింది రెండు వేల ఒకటి రెండు వేల రెండు అప్పుడు మేము చాలా రోజులు ఆ సినిమా కోసం పని చేసినప్పుడు మేమంతా ఏంటంటే నేను కరాటే అప్పుడే బ్లాక్ బెల్ట్ అంటే తను నా నా మీద ఫైట్ ఇద్దరు కలిసి ఫైట్ చేసేవాళ్ళు ఫైట్ మాస్టర్ కూడా మద్దతు చేయించేవారు ఆ సినిమాలో కొంచెం ఎక్కువ రోజులు వర్క్ చేసాం అక్కడి నుంచి మొదలైన ఫ్రెండ్షిప్ అనేది అంటే మేమందరం కలిసి సహనటర్లుగా చేసాము అలాగే తెలుగు సినిమా చాలా సినిమాలు తన కలిసి యాక్ట్ చేశాను ఎన్నో సినిమాలు ఉన్నాయి గుర్తునైన సినిమా పేర్లు కూడా చాలా సినిమాలు చేశాం కలిసి పెద్ద అన్నీ చేశాను బిపి నాయక్ గారు సినిమాలు ఎన్టీఆర్ గారి సినిమాలు సాంబా చాలా సినిమాల్లో ఉన్నాం కాబట్టి తనతో చాలా మంచిగా మేము ఆ మధ్య నేను ఒకసారి నేను కూడా ఇంటర్వ్యూ చేసి దాన్ని నాకు చేత నేను సహాయం చేసి వెళ్ళాను అప్పుడు కూడా మొన్న కూడా ఫోన్ చేశారు వాళ్ళు ఆవిడ మా అసోసియేషన్లో కార్డు అప్లై చేశాం కదమ్మా అని అప్లై చేశారు కానీ మీరు అమౌంట్ కట్టలేదమ్మా కాబట్టి దానికి రూల్స్ ఎగ్నెస్ట్ అది మీరు అమౌంట్ కట్టి ఉంటే మా అసోసియేషన్ తరఫున మీకు మెడిక్లెయిమ్ కూడా కొంత వచ్చేది అది మీరు మిస్ చేసుకున్నారు ఎవరైనా సరే ఆర్టిస్ట్ ఇమీడియట్గా క్లెయిమ్ చేసుకోవాలన్నా ఏదైనా సరే మీరు కార్డు హోల్డర్ అయి ఉండాలి అది రూల్ కదా అది మీరు చేయలేదు అని మొన్న ఒక నాలుగైదు రోజుల కిందట నాకు కాల్ చేశారు చేసి ప్రభాస్ గారు ఏదో చేశారని చెప్తున్నారు కదా నిజమేనా అని అడిగితే లేదా మాదంతా ఫేక్ ఎవరు ఏం చెప్పలేదని ఆవిడ చెప్పి మాట్లాడారు ఆ వదిన నేను చాలా సార్లు వచ్చి కలిశాను అక్కడ రామ్నగర్ వెళ్ళిపోయాను ఇప్పుడు నేను అప్పుడు అదే నాకు తెలుసు తర్వాత ఇక్కడ అని చెప్పారు మళ్ళీ అటు నుంచి వచ్చాను సో ఏంటంటే హెల్త్ బాగాలేదు మాక్సిమం చిరంజీవి గారు వాళ్ళు వీళ్ళందరూ హెల్ప్ చేశారు మ్యాన్ బయట జనాలు కూడా చాలా మంది తెలిసిన రమేష్ యాదవ్ అని ఆయన పంపిస్తే రెండు మూడు సార్లు వచ్చి హెల్ప్ చేసేది చాలా సార్లు అందరూ చేస్తున్నప్పుడు కూడా హెల్త్ అనేది కాపాడుకోవాలి మెడి ఆర్టిస్ట్ కూడా సాగుడుకి లేకపోతే ఇంకోదానికి బానిసలు అయిపోయి ఇష్టం వచ్చినట్టుగా మనం గట్టిగా ఉన్నాం కదా అనుకుంటే లోకల్ లోపల అవయవాలని తినేసి ఇలా మనకి బతకాలని ఆశ ఉన్నప్పటికి కూడా ఉండలేని పరిస్థితి అయిపోతుంది అనమాట అందువల్ల కొంచెం ప్రతి ఆర్టిస్ట్ కూడా కేర్ఫుల్గా ఉండాలి మద్యానికి కానీ ఇంకో దానికి కానీ బానిసలు ప్రాబ్లం అతను అప్పటి నుంచి తనకు అలవాటు ఉండొచ్చు కానీ లిమిటెడ్గా ఉంటే బాగుంటుంది ఎవరైనా మా అసోసియేషన్ మీరు మెంబర్ అయితేనే కదా మీరు జర్నలిస్ట్ అసోసియేషన్ ఉండాలనుకోండి మీరు జర్నలిస్ట్ యూనియన్ యూనియన్లో ఉంటేనే కదా ఇస్తారు మీరు అసోసియేషన్లో వచ్చి మెంబర్ కాకపోతే మీరు చేయాలంటే మేమేదే పర్సనల్ చేసేది మేము చేసాము ఎవరైనా చేస్తారు ఏ ఆర్టిస్ట్ అయినా ఏ హీరో అయినా ఎవరైనా ఇష్టమైతే ఎవరైనా ఏదైనా చేస్తారు కానీ యూనియన్ అన్నప్పుడు తనకు రూల్స్ ఉంటాయి కదా ఆ రూల్స్ ప్రకారంగా వాళ్ళు దానిలో మెంబర్ కాదు కాబట్టి మేము మెడిక్లెయిమ్ కానీ కానీ తనకి చెందదు అది ఎవరికైనా ఈజ్ రూల్ కాబట్టి ఎక్కడైనా ఎవరైనా అలాగా అతనికి మిస్ అయిపోయిందంటే తను నెగ్లెజెన్సీ అంటాను అన్ని విధాలుగా అది కొంచెం ఆరోగ్యమైన మీద ఉంటే ఈ రోజు ఇంత తొందరగా వెళ్ళిపోయారు కదా చిన్న వయసు పెద్ద వయసు కూడా కదా యాభై నాలుగు యాభై మూడు సంవత్సరాలు అంటే చనిపోవలసిన వయసు కాదు అలవాట్లు కొంచెం ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దలైనా దయచేసి మీ ఆరోగ్యం మీద మీ శ్రద్ధ చూసుకోండి డబ్బు ఉన్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే ఏదైనా బ్రతుకుతారు డబ్బు ఇవాళ కదా రేపు వస్తుంది కానీ ఆరోగ్యం పోతే ఎవరికి రాదు దయచేసి అది మాత్రం అందరూ గమనించుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అతను ఆత్మకి సాధించకూరని కోరుతున్నాను కానీ తెలిసిన మేము కలిసి అందరం కలిసి ఆనంద భారతి అలాగే కిష్ వెంకట్ నేను రమేష్ దిల్ రమేష్ ఇలా చాలా మంది ఒక గ్రూప్ అప్పుడు ఆది సినిమా టైంలో చాలా బాగా మంచి పేరు వచ్చింది ఆ గ్రూప్ అంతా మేము బాగా చేసాము అతను కూడా బాగా చేస్తాడు విలక్షణంగా నేను మాట్లాడతాడు డైలాగ్ డెలివరీ కూడా అది మర్చిపోలేము వెంకట వెళ్ళిపోయినా అతని డైలాగ్లో అతని సినిమాలు మాత్రం గుర్తుగానే ఉంటాయి ఇప్పటికీ కుటుంబానికి అయితే పెద్దవాళ్ళు ఉన్నారు ఎవరైనా కొంచెం ఏదైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను కూడా మాకు చేతనైతే మేము చేశాము ప్రతిసారి అందరూ అన్నిసార్లు చేయలేరు ఆరోగ్యం బాగుండు ఉంటే తను మళ్ళీ గుంజుకునేవాడు బ్యాడ్ లక్తమే అనుకున్న మనం నుంచి వెళ్ళిపోయాడు శాంతి చీకూరని కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉంటుంది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున కూడా అందరం ఇప్పుడు ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల వారందరి తరఫున మా అందరి తరఫున కూడా నేను కూడా నివాళులు అర్పిస్తున్నాను వెంకట్ మనందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయే నటుడు కానీ మనందరం మర్చిపోలేని నటుడు కానీ మంచి క్యారెక్టర్స్ చేశారు అతనికి ఎప్పటికీ కూడా ఆ పేరైతే ఉంటుంది ఇంతమంది ఈరోజు ఇక్కడ అతని కోసం వచ్చారంటే అంటే అతని మంచితనం అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఉండి ఉంటే ఇంకా మనం మధ్య చాలా సినిమాలు చేసేవాడు ఒక్కటే నేను బాధపడుతున్నాను ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోండి ఇదే అందరికీ చెప్తాను ప్రతి నటులకి బయట వాళ్ళకి ఎవరికైనా సివిలియన్స్ కూడా